కొందరికి బరువు బాధ్యతలు వయసుతోనే కాదు, కుటుంబ పరిస్థితిని బట్టి కూడా వస్తాయి. ఊహ తెలియని వయసులో కూడా చెమటోడ్చేలా చేస్తాయి. బలపం పట్టి అక్షరాలు దిద్దాల్సిన వయసులోనే భూమిపై నాగలితో సేద్యపు ఓనమాలను దిద్ది కుటుంబాన్ని పోషించాడు ఆదిలాబాద్ జిల్లాకు చెందిన యువ రైతు వినోద్ సాధాలే. తోటి యువకుల్లా కళాశాలకు వెళ్లి చదువు నేర్వాల్సిన సమయంలో సాగులో సవాళ్లను ఎదుర్కొని సరికొత్త పరిష్కార మార్గాలను కనుగొన్నాడు. ఓ సాధారణ రైతు స్థాయి నుంచి తన ప్రయాణాన్ని ప్రారంభించి నేడు ఓ ఆదర్శ సాగుదారుడిగా తనను తాను తీర్చిదిద్దుకున్నాడు ఈ యువ రైతు. ఇష్టంతో కష్టపడి సేద్యం చేస్తూ లాభాల సిరులను కురిపిస్తూ తోటి యువకులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.
ఇక్కడ కనిపిస్తున్న ఈ యువ రైతు పేరు వినోద్. ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూరు మండల కేంద్రంలో నివాసముంటున్నాడు. తల్లిదండ్రులిద్దరూ వ్యవసాయదారులే. అయితే వినోద్ ఆరవ ఏటనే తండ్రి మరణించారు. తన తండ్రి మరణంతో కుటుంబ బరువు బాధ్యతలు తల్లి భుజాన పడ్డాయి. జీవనాధారం కోసం వినోద్ తల్లి ఒక్కరే కష్టపడుతూ తమకున్న భూమిలో వ్యవసాయం చేసేది. అలా తన తల్లి పడుతున్న కష్టాన్ని చూడలేకపోయింది ఆ పసి హృదయం. అంతే, చదువును మధ్యలోనే విడిచిపెట్టేసి తొమ్మిదేళ్ల వయసులోనే వడివడిగా వ్యవసాయం వైపు అడుగులు వేశాడు వినోద్. ఆ అడుగే ఇప్పుడు ఓ ఆదర్శ యువ రైతుగా వినోద్ను తీర్చిదిద్దింది. కొన్నేళ్లు తమకున్న ఐదెకరాల వ్యవసాయ భూమిలో పత్తి, సోయా వంటి సాధారణ పంటలను పండించిన వినోద్ మహారాష్ట్రలోని తన మేనమామ ఇంటికి వెళ్లినప్పుడు అక్కడి రైతులు చేస్తున్న కూరగాయల సేద్యం ఆకర్షించింది. దీంతో కూరగాయల సాగు తీరును నిశితంగా గమనించాడు వినోద్. తక్కువ కాలంలో ఎక్కువ పంటలను పండించి మంచి లాభాలను కూరగాయల సాగు ద్వారా ఆర్జించవచ్చని తెలుసుకున్నాడు. సాగులో పాటించవలసిన జాగ్రత్తలు, మెలకువలను అక్కడి రైతులను అడిగి నేర్చుకున్నాడు. వెంటనే ప్రయోగాత్మకంగా తన పొలంలో కూరగాయలు పండించాడు.
ముప్పై రెండు సంవత్సరాలు నాకు. నేను ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు మా నాన్న చనిపోయిండు. మా పరిస్థితి బాగా ఘోరంగా ఉండే. మాకు భూమి ఉండే ఐదు ఎకరాలు, కానీ మా అమ్మ తెలియక కౌలుకు పెడుతుండే. అయితే నేను నేను ఎట్లా ఎట్లా పెరుగుతూ వచ్చానో అట్లా అట్లా మన పొలం ఉన్నది, దానికి అమ్మ ఇంటికాడనే చేద్దాం అని మాకు ఆర్థిక సహాయం ఓలియలే. అట్లా ఇట్లా చేసి పత్తి సోయా పెడుతుండే మేము. అయితే నాకు ఆలోచన వచ్చింది, బోర్ వేద్దాము. మూడు నాలుగు బోర్లు వేసాము. బోర్లు వేసేసరికి నీళ్ళు పడలే. నీళ్ళు నీళ్ళు పడలే. మళ్ళీ ఇంకొక ట్రై చేద్దామని బోర్ వేసాను. బోర్ వేసేసరికి మంచి వాటర్ వచ్చాయి. వాటర్ వచ్చేసిన తర్వాత అటు మహారాష్ట్రకు పోయిన ఉంటే మహారాష్ట్ర ఆడ డ్రిప్ చూశాను. ఈ పద్ధతి బాగుంటుంది అబ్బా అని నేను డ్రిప్ చేసుకున్నా. డ్రిప్ చేసుకున్న తర్వాత కూరగాయలు, చిక్కుడుకాయ, బీరకాయ, కాకరకాయ వేస్తుండే. వేస్తుండేసరికి మా మామయ్య వాళ్ళ ఊరికి పోతే ఆడ పసుపు చూశాను. అబ్బా ఈ క్రాప్ మంచిగా ఉంటుంది, మా సైడ్ వేయరు ఎక్కువ మంది, ఎట్లుంటుంది అని మామయ్య దగ్గర తెలుసుకున్నాను. అయితే మంచిగా ఉంటుంది ఈ క్రాపు అంటే ఫస్ట్ అర్ధ ఎకరం పెట్టుకున్నా. అర్ధ ఎకరం పెట్టుకున్న తర్వాత ఫస్ట్ సంవత్సరం దిగుబడి మంచిగా వచ్చింది. మంచిగా వచ్చిన తర్వాత దాన్ని మరి ఎట్లా ఎట్లా చేయాలని మొత్తం మామ దగ్గర తెలుసుకున్నాను నేను. తెలుసుకునేసరికి దానికి పె- పెంచుకుంటా పెంచుకుంటా రెండు ఎకరాల దాకా పెంచుకున్నాను నేను. అయితే మూడు ఎకరాల కూరగాయ సాగిస్తాను, రెండు ఎకరాలు పసుపు సాగు పెడతాను.
కూరగాయల సాగుకు సాగునీరు ఖచ్చితంగా ఉండాలని తెలుసుకుని ఎనిమిది సంవత్సరాల క్రితం తమ వ్యవసాయ భూమిలో బోరుబావి తవ్వించాడు. గ్రౌండ్ వాటర్ లెవెల్ తక్కువగా ఉండే ప్రాంతమైన వినోద్ పట్టుదలకు ఆ దేవుడు సైతం కరుణించాడు కాబోలు. మొదటి ప్రయత్నంలోనే బోరుబావి విజయవంతమైంది. మొదటి ప్రయత్నంగా మూడెకరాల భూమిలో కాకరకాయ, బీరకాయ, టమాటా పంటలను ఒక్కో ఎకరం చొప్పున విత్తుకున్నాడు. చిన్నపాటి నిర్లక్ష్యం కూడా చేయకుండా ఎంతో జాగ్రత్తగా పంటను చూసుకున్నాడు. దిగుబడులు ఆశాజనకంగా రావడంతో లాభాలను సొంతం చేసుకున్నాడు వినోద్. అప్పటినుంచి ప్రతి సంవత్సరం సరికొత్త విధానాన్ని ప్రవేశపెడుతూ విజయవంతంగా సేద్యంలో సాగుతున్నాడు ఈ యువ రైతు.
అటు మార్కెట్ పోకుండా ఇక్కడ గుడిహత్నూరు లోకల్లోనే టమాటా ఇటు నుంచి తీసుకుపోతారు అందరూ వ్యాప వ్యాపారస్తులు. మిర్చి కానివ్వండి, చిక్కుడుకాయ, కా కాకరకాయ మొత్తం ఈ నుంచే తీసుకుపోతారు. ఎకరానికి ముప్పై నలభై వేలు ఖర్చు పెట్టాను నేను. అయితే లక్ష రూపాయల దాకా మొత్తం ఖర్చు పోయి లక్ష రూపాయలు మిగులుతాయి టమాటాలో నాకు. వచ్చేసి చిక్కుడుకాయ, చిక్కుడుకాయల మార్కెట్ పోకుండా నేను ఇక్కడనే చిన్న చిన్న వ్యాపారులకు ఇన్ని నుంచి చేనుల నుంచి వచ్చి తీసుకుపోతారు నా దగ్గరికి వెళ్ళి. పెట్టుబడి పోగా లక్ష లక్ష ఇరవై ముప్పై వేలు దాకా మిగులుతాయి ఎకరానికి. గోబీ వచ్చేసి మూడు నెలల పంట అది. గోబీ వచ్చేసి ఎకరానికి ఒక ఇరవై ముప్పై గుంటలు పెడతాను నేను. ఇరవై ముప్పై గుంటలలో లేలే అన్న ముప్పై నలభై వేలు దిగుబడి వస్తుంది నాకు. ఈ టమాటా ఏంటంటే ఇంతకుముందు కింద పెడుతుండే మేము, మొత్తం వర్షానికి ఖరాబ్ అయిపోతుండే టమాటా, మొత్తం నాశనం అయిపోయిన తర్వాత ఇది స్టేకింగ్ పద్ధతిలో పెట్టడం తయారు చేశాను నేను. స్టేకింగ్ పద్ధతిలో పెట్టేసరికి దిగుబడి మంచిగా వస్తుంది, మాల్ కూడా ఖరాబ్ కాదు అయితలేదు. దీనికి దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది, మాల్ కూడా ఖరాబ్ అయితలేదు, టమాటా కూడా మంచిగా దొరుకుతుంది. ఎక్కువ ఏంటంటే నేను రసాయన ఎరువులు వాడను, మన ఆర్గానిక్ వాడతాను. ఇవి గోమూత్రము ప్లస్ జీవామృత్, ఇటువంటి నీమ్ ఆయిల్, ఇటువంటి పదార్థాలు వాడతాను నేను. రసాయనిక పదార్థాలు ఎక్కువ వాడను నేను. ఏంటంటే అందరికీ చెప్పాల్సింది ఏంటంటే కెమికల్ యూజ్ చేయొద్దు ఎక్కువ.
కూరగాయలతో ఆగకుండా వాణిజ్య పంటగా పసుపు సాగుకు పూనుకున్నాడు ఈ యువ రైతు. సాధారణంగా ఆదిలాబాద్ జిల్లాలో పసుపు సాగు చాలా తక్కువ. ఇక్కడి వాతావరణం, భూమి స్వభావం పసుపు సాగుకు అనుకూలంగా ఉండదని రైతులు భావిస్తుంటారు. అయినా పట్టుదలతో ప్రయోగాత్మకంగా ఎకరం విస్తీర్ణంలో పసుపు సాగు చేశాడు వినోద్. పంటకు అనుకూలంగా భూమిని సిద్ధం చేసుకుని విత్తిన నాటి నుంచి పంట చేతికొచ్చే వరకు జాగ్రత్తగా చూసుకుంటూ అనువుకాని ప్రాంతమైనా బంగారు పంటలను పండించవచ్చని నిరూపించాడు.